ఇస్రో రిటైర్డ్ సైంటిస్ట్ విష్ణువర్జుల శ్రీరామమూర్తికి ఏపీజే అబ్దుల్ కలాం సూపర్ కాన్సెప్ట్ అవార్డును ప్రజ్ఞ సాహితీ ప్రదానం చేసింది. ఐపోలవరం మండలం మురుమళ్ల శాంతినికేతన్ హైస్కూల్లో ఖగోళ శాస్త్రవేత్త గెలీలియో జయంతిని పురస్కరించుకుని జరిపిన వైజ్ఞానిక కార్యక్రమంలో ఈ అవార్డు ప్రదానం చేశారు. ప్రజ్ఞా సాహితీ వ్యవస్థాపకులు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఇస్రో ప్రయోగాల వల్ల ప్రపంచం సర్వతోముఖాభివృద్ధి చెందుతున్నదని ఎల్డీ చిత్రాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆయన శాంతినికేతన్ స్కూల్లో విద్యార్థులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. అంతకుముందు ఆయన స్థానిక మురుమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు, గోకవరపు వెంకటరాజు, వివి రావు, నందుల ఈశ్వరరావు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
ఏమవుతుంది? సెటిలైట్ చూస్తే సెటిలైట్ కూడా కన్నులే ఉంటుంది కదా. నాన్న నెక్స్ట్ మనం ఏమంటాం అంటే మేము అయ్యిందా? ఇప్పుడు సెటిలైట్ పైన చూస్తాను కదా, భూమిని అంతా చూస్తాను కదా, నేను మీ సార్ని ఎట్లా చూస్తానో చూస్తాను. సో దీంట్లో మీకు లైట్ ఉందా? 10th class వాళ్ళకి లైట్ ఉందా? సైన్స్లో లైట్ ఉందా? ఫిజిక్స్లో 8th క్లాసా? చెప్పండి అసలు నువ్వేనా? చెప్పు చెప్పు. Reflection, reflection, radiation, diffraction, so many light properties ఉన్నాయి. ఆ లైట్ ప్రాపర్టీస్ అన్ని యూజ్ చేసుకుని మనం రిమోట్ సెన్సింగ్లో వాడుకుంటాం. సే మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ తెలుసు కదా, ఏమంటారు? విద్యుత్ అయస్కాంత పఠనం, ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్. చూడు మొత్తం రేంజ్ ఇంతవరకు ఉంది. సరే, మీరు డాక్టర్ దగ్గరికి ఎక్స్రే ఫోటో తీయించుకుంటారు కదా, ఎక్స్రే ఫోటోలో మీరు కళ్ళతో చూడగలరా? మరి సెల్ ఫోన్ మాట్లాడతారా? చూడలేదు, కళ్ళతో చూడలేము. మనం చూడలేని శాటిలైట్లు చేస్తాయి. You got it? Satellite can see all the ranges. Okay, that is called, అది ఏమంటాం మనం? బ్యాండ్స్ అంటాం.
ప్రదానం చేయడం జరుగుతుంది. Okay sir.